పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం, మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909. శ్రీశ్రీశ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గరుత్మంతుడి యంత్ర ప్రతిష్ఠ మరియు హోమం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక ఎన్జిఓస్ కాలనీలో ఫిరంగి కొండపై వెలసి ఉన్న శ్రీ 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 గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పండితులు ఎరగవరపు సతీష్ శర్మ, సత్యనారాయణ శర్మ చేతుల మీదుగా ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు ఆధ్వర్యంలో గరుత్మంతుడి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకాలు చేసి మరియు యంత్ర ప్రతిష్ఠ హోమం ఆదివారం నాడు ఘనంగా జరిపించారు. సోమవారం నాడు ఉదయం 8:30 గరుత్మంతుడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు దంపతులు, శివ సత్యవాణి దంపతులు, ప్రసాద్ స్వాతి దంపతులు, హెచ్పి గ్యాస్ మేనేజర్ రవి దంపతులు, జగదీష్ దేవి దంపతులు, కుమార్ సిరి దంపతులు, మన్మథరావు తదితర సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ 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 గరుడాద్రి వెంకటేశ్వర స్వామి యాగంలో ఈ కార్యక్రమంలో భాగంగా ప్రథమంగా మొదటి రోజు సంకల్పం ప్రారంభించుకున్నాం, ప్రతిష్టా సంకల్పం. తదనంతరం మహాగణాధిపతి పూజ, తదనంతరం పుణ్యాహవాచన కార్యక్రమంతో ప్రారంభించుకొని కార్యక్రమం పరిషత్తు కుచ్చత్రయం, రక్షాసూత్రధారణ, పంచగవ్య ప్రాశన, మండపారాధన, యోగిని క్షేత్రపాలక సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి సుదర్శన మండపారాధన కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ప్రథమంగా సాయంత్రం జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం, పంచశయ్యాదివాసంతో పాటుగా స్వామివారికి లోక సంరక్షణార్థం కోసం అని చెప్పి ఈ కోవెల ప్రాంగణం అంతా ఇంద్రాష్ట్ర దిగ్బలి ప్రదానం చేస్తాం. ఇంద్రాష్ట్ర దిగ్బలి ప్రదానంతో వేద స్వస్తులతో స్వామివారికి ఎన్నో వేద ఘోషతో ఈ కార్యక్రమం మొదటి రోజు ముగించుకొని తదనంతరం రేపు తెల్లవారి ప్రాతకాలంలో హోమం, కళావాహన, కళా హోమాలు, అలాగే స్వామివారికి ఆవాహన మంత్రాలతో 8:30 సమయానికి స్వామివారి గరుత్మంతుడైనటువంటి వెంకటరమణమూర్తి గారి వాహనం గరుత్మంతుడు. ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఉంటాడనమాట. ఆ క్షేత్రపాలకుడే గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడిని రేపు 8:30కి ప్రాణప్రతిష్ఠ అలాగే స్థాపనం చేసి 8:30 తర్వాత శాంతి కళ్యాణం అనేటువంటిది ఉంటుంది. తదనంతరం కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ చేసుకొని తదనంతరం స్వామివారికి 10:30 సమయంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తాము వేద ఘోషతో. అలాగే ఐదుగురు బ్రాహ్మణులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమాన్ని కళ్యాణాన్ని జయప్రదం చేస్తారు. తదనంతరం స్వామి సేవలో అన్నసేవ, అన్న సమారాధన, టిటిడి దేవస్థానం నుంచి కాకుండా పూర్వీకుల నుంచి మనకు వచ్చేది ఏమిటంటే, ఎక్కడ స్వామివారి కళ్యాణం జరిగితే అక్కడ అన్నదానం, అన్ని దానముల కన్నా అన్నదానం గొప్పదని చెప్పి మనకి పురాణాల్లో రాశారు, శాస్త్రాల్లో రాశారు. అందుకు అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతాం. జరిపిన తదనంతరం స్వామివారికి శాంతి మంత్రాలతో ఈ కార్యక్రమాన్ని ముగుస్తుందని చెప్పి మనకి ఈ 2 రోజులు కార్యక్రమ ప్రభావం ఇది. కావున భక్తులందరూ యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని పునర్జన్మ సుకృతం స్వామి దర్శనం అని చెప్పి మనకి నేటి యుగంలో స్వామివారి స్మరణ ఎక్కడ జరుగుతుందో, కలవు స్మరణాలు ముక్తి, కలియుగంలో స్మరణకు మించిన శక్తి లేదు. ఆ స్మరణ, స్వామి స్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఎల్లవేళలా సుఖ సౌఖ్య భోగభాగ్యాలు ఉంటాయని చెప్పి మనకి ధర్మశాస్త్రంలో తెలిపారు పూర్వీకులు, అలాగే ఋషులు మునులు. కనుక యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదానాన్ని స్వీకరించి స్వామి కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, శ్రీమన్నారాయణ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.